హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి ట్రెడిషనల్ రెసిపీ అదేనండి gummadikaya dappalam. ఇది చాలా హెల్తీ రెసిపీ. గుమ్మడికాయలో ఎక్కువగా వైటమిన్ ఏ ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఈ దప్పలం చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూసేద్దాం రండి.
స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. అందులోకి ఆయిల్ కొద్దిగా వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు కొద్దిగా, ఆవాలు, జీలకర్ర వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువేం ఉల్లిపాయల కలర్ రావాల్సిన అవసరం లేదు. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలండి. గుమ్మడికాయ ముక్కలు వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకుందామండి. టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికింది కదండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందామండి. చూడండి, కొద్దిగా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు ఇందులోకి పసుపు, మిర్చి పొడి కొద్దిగా, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నామండి, చూసుకొని మీ కారానికి తగినట్టు మిర్చి పొడి వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దంచుకున్న వెల్లుల్లి ఒక ఏడెనిమిది వేసుకోవాలండి. అలాగే చింతపండు రసం వేసుకోవాలండి. కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు చూద్దామండి టెన్ మినిట్స్ తర్వాత.
మిక్స్ చేసుకుందాం. చూడండి, చక్కగా ముక్కలు మొత్తం బాగా మెత్తగా అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి బియ్యపిండిలోకి నీళ్లు వేసుకొని మిక్స్ చేసుకొని వేసుకోవాలండి. బియ్యపిండి చిక్కదనం కోసం వేసుకుంటారండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మీకు వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి, మరి చిక్కగా ఉంటే. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. టూ మినిట్స్ కుక్ చేసుకుందాం. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువ ఉందండి, కొద్దిగా సాల్ట్ వేసాను. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి.
అంతేనండి, గుమగుమలాడే gummadikaya dappalam రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.